మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నిన్న ఖమ్మం వచ్చామని ఒక రెండు మూడు వీడియోలు పెట్టాను కదా. ఖమ్మం వచ్చింది నిన్న కాదండి, మొన్న సాయంత్రం అనమాట. అంటే ఆదివారం సాయంత్రం అమ్మని తీసుకొని ఖమ్మం వెళ్ళాము హాస్పిటల్లో చూపిద్దామని. అయితే మేము హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్క వాళ్ళ అల్లుడు గారు కూడా అక్కడికి వచ్చేసారు. ఇక అమ్మని డాక్టర్ గారి దగ్గర చూపించిన తర్వాత కొన్ని టెస్టులు రాశారండి. టెస్టులు రావడానికి కొంచెం టైం పడుతుంది అన్నారు. ఇక అక్క వాళ్ళ అల్లుడు గారేమో మరి టైం పడుతుంది కదా మామ, అంటే మా వారిని మాము అంటాడు, టైం పడుతుంది కదా మాము ఇంటికి వెళ్దాం రేపు పొద్దున్న వద్దాం అని అన్నారు. సరే అని అందరం కలిసి మొన్న ఆదివారం నైట్ వేణు వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి అప్పటికి పదిన్నర పావుతక్కువ పదకొండు టైం అయింది. నేను కరెక్ట్గా టైం అయితే చూడలేదు. ఇక ఇప్పుడు చూపించే వీడియో అంతా కూడా నిన్న పొద్దుటి వీడియో, అంటే సోమవారం పొద్దుటి వీడియో అండి. ఇక టిఫిన్లు చేసిన తర్వాత అందరం ఇంట్లో తలా ఒక పని చేసేసుకుంటున్నాం హాస్పిటల్కి వెళ్ళాలని. అయితే మేము తొందర తొందరగా పనులు చేస్తుంటే అక్క వాళ్ళ అమ్మాయి వేణు అంది కదా, మీరు పిల్లల్ని పెట్టుకొని ఇంటికాడ ఉంటారామా, నేను నేను వెళ్తా చూంచటానికి ఇంతమంది ఎందుకు అని అంది. ఏమమ్మా పిల్లలు ఏడుస్తారంటే, ఏం అప్పుడప్పుడన్నా ఇలా వదిలిపెట్టిపోతే కొంచెం మీకు అలవాటు అవుతారు అని అంది. అంటే ఇక తను ఒక్కదే ఉంటాం కదండి పిల్లలతో, చాలా ఇబ్బంది పడుతుంది పాపం. తన గురించి చెప్పాలంటే నిజంగా ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఇల్లు చాలా పెద్దదండి. ఆ ఇల్లంతా శుభ్రంగా ఉంచిద్ది పిల్లలు ఇద్దరిని పెట్టుకొని. ఇక చిన్న పాప అయితే అసలు సంక దిగదనుకోండి, ఏ పని చేస్తున్నా కాళ్ళ దగ్గరకు వచ్చి అమ్మో అమ్మో అమ్మ అని అస్సలు వదిలిపెట్టదు. ఇప్పుడు మేము ఇంట్లో మనుషులు కనపడుతుంటే కొంచెం అటు ఇటు తిరుగుతుంది, కానీ ఎవ్వరూ లేకపోతే వాళ్ళ అమ్మ సంక దిగనే దిగదండి. అదిగోండి ఇప్పుడు వాళ్ళ తాతగారు ఎత్తుకున్నారు కదా, అట్లా పొద్దాకా ఎత్తుకొని తిప్పుతూనే ఉండాలి, లేదు ఎత్తుకొని పనులు చేస్తూ ఉంటుంది. నిజంగా వేణుకున్న ఓపిక నాకు ఉండదేమో అనిపిస్తుంది. అంటే మా పిల్లలు చిన్నప్పుడైతే మా అత్తగారు మామగారు పిల్లల్ని చూసుకుంటే మేము పనులు చేసుకునే వాళ్ళం. కానీ తను వాళ్ళ హస్బెండ్ జాబ్ కాబట్టి వాళ్ళ అత్తగారు మామగారు ఏమో వ్యవసాయం చేస్తుంటారు, వాళ్ళు ఒక చోట ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ఒక చోట ఉండటం వల్ల పిల్లలతో పాపం బాగానే కష్టపడుతుందండోయ్. అంటే ఇప్పుడు పిల్లలు చాలామంది పిల్లల్ని అలాగే చూసుకుంటున్నారు, పెద్దవాళ్ళు ఎవరు దగ్గర ఉండట్లేదు కదా. ఇక మేము ఇంట్లో పనులు చేసుకుంటుంటే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారండి. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకి స్నానాలు చేసేసి అన్నం పెట్టేసినాం. చిన్న పాపనేమో ఇలా ఉయ్యాల్లో పడుకోబెట్టి నేను నిద్రపుచ్చుతున్నాను. ఇక వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళిన మూడు గంటలకు వచ్చేసారండి. అయితే అమ్మకైతే బాగుంది, కాకపోతే వయసు పెరుగుతుంది కదా, కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి అని చెప్పారు. అంటే ఎక్కువగా నడిస్తే ఆయాస పట్టడం, అలాగే నీరసంగా ఉండటం. అంటే అమ్మకి బీపీ షుగర్ కూడా ఉందండి, అందువల్ల చాలా నీరసంగా ఉంటుంది. మా దగ్గర ఉండమంటేనేమి ఎక్కువగా ఉండదు.
ఇబ్బ భయపడే ఇబ్బంది ఏమీ లేదని అయితే చెప్పారు. ఆ ఒక్క విషయంలో మట్టుకి సంతోషమే. ఇక వాళ్ళు హాస్పిటల్ నుంచి వచ్చారు కదా, అన్నం పెట్టాము, వాళ్ళిద్దరూ తింటున్నారు. టమాటా, బీరకాయ, పచ్చిమిరపకాయ పచ్చడి చేశానండి, బెండకాయ కూర కూడా చేశాను. ఇక వాళ్ళిద్దరికీ అన్నం పెడితే తింటున్నారు. ఇక్కడ ఒకటి చెప్పాలనుకొని ఈ వీడియో తీసానండి. వేణుకి చిన్న పాపతో బాగా ఇబ్బంది అవుతుందిగా, వాళ్ళ అమ్మని మరిపిద్దామని మేము బంజర్ తీసుకెళ్దాం అనుకున్నామంటే అక్క కూడా మా ఇంటి దగ్గరికే వచ్చి ఇద్దరు కలిసి ఆమెను కొన్ని రోజులు మా దగ్గర ఉంచుకుంటే వాళ్ళ అమ్మని మర్చిద్ది, అంటే పాలు మర్చిద్దని అనుకున్నాము. అట్లా అని మాట అన్నామో లేదో ఇక్కడ పెద్ద పాప అయితే ఒకటే ఏడుపండి, నా చెల్లిని తీసుకెళ్ళొద్దు, నా చెల్లిని తీసుకెళ్ళొద్దు అని ఏడుస్తూ ఉంది. ఇక చిన్న ఆమెమో ఆమెని బతిమలాడినట్టు ఏడవద్దు అన్నట్టు. చూసారా ఎంత చిన్న పిల్లలైనా ప్రేమ తెలిసిద్ది కదా, వాళ్ళ అక్కని వాటేసుకొని ఏడవద్దు ఏడవద్దు అంటుందండి. ఇదిగోండి ఇంతే. ఇగో ఎక్కడికి వెళ్ళినా కానీ అస్సలు సంక దిగదు. వాళ్ళ అమ్మ గుర్తుకొచ్చిందంటే ఏడుస్తూ ఉంటుంది. ఇక ఏడుపు మొదలెట్టిందంటే వాళ్ళ అమ్మ పొద్దాక ఎత్తుకొని తిప్పుతూనే ఉండాలి. కానీ పాపం అంత ఏడిపిస్తున్నా కానీ పిల్లని భలే మురిపెంగా చూసుకుంటుందండి. పెద్ద పాప కంటే ఈ చిన్న పాపని ఇంకా గారాబంగా చూసుకుంటుంది. నాకైతే చాలా ముచ్చటేసిద్ది అనమాట వేణుని చూడటం. ఎందుకంటే పిల్లలు ఇద్దరినీ పెట్టుకొని ఇల్లు అంత శుభ్రంగా చూసుకుంటుందంటే చాలా గ్రేట్ అనిపించింది. నేనైతే అంత శుభ్రంగా చూడనేమో, నాకు అంత ఓపిక ఉండదేమో పిల్లల విషయంలో అనిపించింది. మా పిల్లల అప్పుడైతే మాత్రం మా మామగారు అత్తగారు చూసుకుంటే మేము ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడేమో జాబుల పేరు మీద ఎక్కడోళ్ళు అక్కడ ఉండటం వల్ల కొంచెం ఇలాంటి విషయాల్లో ఇబ్బంది అవుతుంది. ఇక మమ్మల్ని బస్ స్టాండ్ దగ్గర దించుదామని వీళ్ళు బయలుదేరారండి. పాప వాళ్ళ అమ్మ బ్యాగ్ తీసుకొని బాయ్ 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 అని చెప్పుకుంటా తిరుగుతుంది.
అయితే మేము వేణు వాళ్ళ ఆయన గారితో చెప్పాము, ఎందుకులే అమ్మ మేము ఆటోకి వెళ్ళిపోతామంటే,
చెప్పాము, ఎందుకులే అమ్మ మేము ఆటోకి వెళ్ళిపోతామంటే, నేను ఎలాగా ఆఫీస్కి వెళ్ళాలి కదా అక్క, దింపుతాంలే ఏమి ఇబ్బంది ఏముంటుంది, ప్రత్యేకంగా మీకోసం కారు ఏంది ఎట్లా ఎట్లాగో ఆఫీస్కి వెళ్ళాలి కదా అని అన్నాడు.
అయితే తను నాకు కారు మీద దింపకుండా ఉంటే బాగుండు అని నేను అనుకుంటానండి. ఎందుకంటే నాకు కారు పడదు. అంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి మహా అయితే ప ఐదు నిమిషాలు పది నిమిషాలు పట్టిద్దేమో కానీ ఆ ఐదు నిమిషాలు పది నిమిషాలకు కూడా నాకు ఒక వంద కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్ల దూరం పోయినంత ఇబ్బంది అనిపించిద్దండి. బస్సు అంటేనే కొంచెం పడదు, ఇక కారు అంటే మరీ అసలు ఇంకా ఎక్కువ చికాకుగా అనిపించిద్ది. కానీ తను ఎలాగో ఆఫీస్కి వెళ్తున్నా దింపుతా అండు, మరి నా ఇబ్బంది కోసం చూసుకుంటే అమ్మని చక్కగా కారులో ఎక్కించుకెళ్ళి బస్ స్టాండ్ దగ్గరలో దింపటం అంటే అమ్మకు కొంచెం తేలిక అవుతుంది కదా
అని నోట్లో ఒక లవంగం పెట్టుకొని కారు ఎక్కామండి. బస్ స్టాండ్కి వచ్చాము, బస్సు కూడా ఎక్కాము. కానీ బస్సు ఖమ్మంలోనే కొంత దూరం వచ్చిన తర్వాత టైర్ పంచర్ అయిందంట, బస్సు ఆగిపోయింది. మరి ఇక మధ్యలో ఇల్లందు క్రాస్ రోడ్లో బస్సు ఎక్కొచ్చు, కానీ
అక్కడ ఎక్కితే అస్సలు ఖాళీ ఉండదండి బస్సు, సీట్లు అస్సలు ఉండవు కూర్చోటానికి. అమ్మకి అక్కడ మళ్ళీ ఇబ్బంది అయిద్దని మళ్ళీ వెనక్కి ఆటో మీద బస్ స్టాండ్కి వెళ్ళి మళ్ళీ బస్సు ఎక్కాము. ఇక బస్సు స్టార్ట్ అయింది. ఇక్కడ ఖమ్మంలో నాకు బాగా నచ్చిన ప్లేస్ అండి ఎన్టీఆర్ సర్కిల్ అంటారు ఇది. ఇక్కడ భలేగా ఉంటుంది అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది చూడటానికి. నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ అని వీడియో తీయటమే కాదండి, ఎప్పుడైనా కానీ ఇక్కడికి రాగానే ఇలా ఫోటో తీయటమో వీడియో తీసుకోవటమో చేస్తుంటాను. నాకు బాగా నచ్చిన ప్లేస్ అది. నైట్ అయితే ఇలా చూడటానికి అందంగా ఉంటుంది. మీరు కూడా చూస్తారు, చాలా బాగుంటుంది, చూసి నచ్చుతారు అని చిన్న వీడియో తీశాను. చాలామంది కూడా చూసే ఉంటారు. ఎన్టీఆర్ సర్కిల్ అంటే ఖమ్మం దగ్గర వాళ్ళకి చాలామందికి తెలుసు. ఇక బయలుదేరాము, బస్సు ఎక్కాము, బస్సు స్టార్ట్ అయింది. అటు ఇటుగా మన బంజర్ దగ్గరలోకి వచ్చేసామండి. నైట్ అయింది, చాలా టైం అయింది. ఇంటికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయింది. బస్సులో వస్తూ ఉంటే నిద్ర వస్తూ ఉందండి, ఉయ్యాలు ఊగినట్టు ఊగుతుంది కదా. ఇక మన ఊరు వచ్చేసామండి. ఇక తర్వాత వీడియో ఏం తీయలేదు.